మా సొంత ఊరిది, నేను ఒక ఫ్రీజర్ ఇస్తానని ఆ రోజు అనౌన్స్ చేశారు. రెడ్డి గారు ఇంకొక ఆయన కూడా ఫ్రీజర్ అనౌన్స్ చేశారు. వాటి సర్వీస్ కూడా ప్రజలు చాలా ఎక్కువగా ఉపయోగిస్తున్నారని కూడా చెప్పారు. ఆ దాతలకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ధర్మవరంలో సభ్యత్వాల విషయంలో ముఖ్యమైన సోర్స్ ఇక్కడ కనిపిస్తుంది. ఈరోజు సమావేశానికి కూడా సరిగ్గా సమావేశం ప్రారంభమయ్యేటప్పుడు వర్షం వచ్చే పరిస్థితి కూడా వచ్చింది. అయినప్పటికీ కూడా ఇంత ప్యాక్డ్గా నెంబర్ వచ్చినారు అంటే ఇక్కడ పబ్లిక్ లైఫ్ చాలా డీప్గా సంస్థ వెళ్తూ ఉంది. ఎవరో వస్తే మనం కష్టపడలేదా, మనం ఇంత పని చేయలేదా, మన వాళ్ళు పైకి పిలవలేదే, మాట్లాడించలేదే అన్న ఫీలింగ్ ఒక్కోసారి డెవలప్ అవుతుంది, హ్యూమన్ టెండెన్సీ. నేను అంటాను కదా, ఇట్లేదో మేము బయట నుంచి వచ్చినప్పుడు కొంత డిస్టర్బ్ అయినా మంత్లీ మీటింగ్ జరిగేటప్పుడు ఇక్కడ ఉన్న ఎవరైతే అధినేతలు ఉన్నారో వాళ్ళు మిగతా వాళ్ళందరినీ తలా ఒక నిమిషం రెండు నిమిషాలు మాట్లాడించడం, అందరినీ కలుపుకోవడం, ఆ విధంగా చేస్తే ఇంకా బలోపేతమయ్యేదానికి అవకాశం. కుటుంబాలు ఫస్ట్ పది మంది పదహైదు మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు నాలుగు వందల మంది కుటుంబమే ధర్మవరం కుటుంబం. ఇక్కడ సభ్యుడిగా ఆరు వందలు కట్టి చేరిన తర్వాత వాళ్ళ కుటుంబంలో తల్లో తండ్రో భార్య పిల్లలు ఎవరికైనా కానీ అనారోగ్యం కానీ యాక్సిడెంట్స్ కానీ ఏదైనా జరిగితే వాళ్ళని అక్కడికి పంపించి ఏదైనా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఉంటే నాలుగు యాపిల్ చేతిలో పెట్టి మా సహకారం ఏమన్నా మీకు కావాలా అని చెప్పి వాళ్ళు ఓదార్చే ప్రయత్నం చేయడం. ఓదార్పు వల్ల దుఃఖం ఉపశమిస్తుంది. అందువల్ల ఖచ్చితంగా ఆ ప్రయత్నం చేయడం ఒకటి. ఎవరైనా అనుకోకుండా చనిపోతే ఆ రోజు మన టీం వెళ్ళి అక్కడ వాళ్ళకి రెండు నిమిషాలు మౌనం పాటించడం, చనిపోయిన వాళ్ళ గురించి కొంత డేటా చదవడం, తర్వాత వాళ్ళకి ఆ రోజు ఏది కూడా నిస్సహాయ స్థితిలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదైనా వెహికల్ ఆధ్యాత్మికంగా మాట్లాడే ఒక అలవాటు ఉంది. కానీ ఇక్కడ ఈరోజు పరిస్థితి చూస్తే స్టార్ట్ చేయడమే హాఫ్ అన్ అవర్ లేటు. అందులో మా వాళ్ళు కూడా చాలా తక్కువగానే ప్రసంగించారు. సార్ అసలు మాట్లాడలేదు రఘునాథ్ గారు. నేను సెంట్రల్ కమిటీనే డిసైడ్ చేయాలి అది. అక్కడ రఘునాథ్ గారు చైర్మన్గా ఉంటున్నారు. మోరోవర్ ఆయన సెంట్రల్ కమిటీలో కూడా ఆయన ముందే తీసుకుంటామని చెప్పినాం. ఈ అనంతపురం డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా రఘునాథ్ గారి మీద ఉంది. ఇక్కడ మూర్తి గారు ప్రెసిడెంట్ టెన్యూర్ అయిపోయింది కాబట్టి డైరెక్టర్ల బోర్డులో తొమ్మిది మంది డైరెక్టర్లకి ఆయన చైర్మన్గా హెడ్గా మూర్తి గారిని మేము ప్రపోజ్ చేస్తున్నాం. ఎందుకంటే అది పర్మనెంట్ పోస్ట్, ఎవ్రీ ఇయర్ మారేది కాదు. ఆల్మోస్ట్ ఆల్ ఓపిక ఉంటే లైఫ్ టైం ఉండే పొజిషన్. దాదాపు ఏడు వేల సంవత్సరాల క్రితం ముఖ్య సమస్యలకి ఆ రోజు ఋషులు, భారతీయ ఋషులు తపస్సు చేశారు. వాస్తవం ఏంటి అని చెప్పి ఆ తపస్సు చేసినప్పుడు వాళ్ళు అనేక విషయాలను ఆవిష్కరించారు. అసలు భగవంతుడు అనేవాడు ఉన్నాడా లేడా, మన కంటికి కనిపించే లోకం ఎక్కడి నుంచి వచ్చింది, మనిషి కర్తవ్యం ఏమి లోకంలో, ప్రాణం ఎక్కడి నుంచి దేహంలోకి వస్తుంది, ప్రాణం ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోతుంది, మోక్షం అంటే ఎట్టిది, మరణం అంటే ఎట్టిది, ఇలాంటివి ఫలానా దానికి సమాధానం లేదు అనకుండా పదకొండు వందల ఎనభై గ్రంథాల్లో వాళ్ళు రాశారు. అవి చదవడం ఎవరికి ఓపిక లేదు. అన్ని గ్రంథాలు అవి సంస్కృత భాషలో ఉండేటివి, అవి ఎవరికి అందుబాటు కాల. వాటిల్లో నూట ఎనిమిది ప్రధానమైన ఉన్నారు, అవి చదవడం కూడా కష్టమైంది. చివరికి ఏం చేశారంటే క్రీస్తు శకం ఎనిమిదో శతాబ్దంలో కేరళ రాష్ట్రంలో కాలడి పట్టణంలో శివగురు ఆర్యాంబాకు ముఖ్యమైన దాన్ని ఉన్నాడంటే ఉన్నాడు, లేడంటే లేడు, మేము చూడలా, మాకు కనపడలా, ప్రత్యక్షంగా ఉన్న చూశాడా, ఎవడో చూడలా. ఈ విధమైన పరిస్థితి మీమాంస ఉంది. భగవంతుని పట్ల ప్రగాఢమైన విశ్వాసం మానవుల్లో లేదు. లేకపోయిన కారణమే మానవుడుగా విశ్వసిస్తే సర్వము మానవునికి సమకూరుతుందని ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. భగవంతుడు లేడనుకోవడం అజ్ఞానం. భగవంతుడు ఖచ్చితంగా ఉన్నాడు. ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒకే ఒక పరమ సత్యం. దాన్ని విజ్ఞులు అనేక రీతులుగా అభివర్ణిస్తున్నారే కానీ సత్యం అనేది ఒక్కటే, ఒకే భగవంతుడు సకల సృష్టికి కూడా ఆధారంగా ఉన్నాడు. మరి లోకం ఎక్కడి నుంచి వచ్చింది? మానవులు శాంతిగా జీవించడం కోసం ఈ లోకంలో సర్వము భగవంతుడు సిద్ధము చేసి ఉంచినాడు. లోకంలో ఏది కూడా కొరత లేదు లోకంలో. మరి ఎందుకు ఇన్ని ఆకలి చావులు, ఆత్మహత్యలు, ఇన్ని ఇబ్బందులు, ఇన్ని దుశ్చర్యలు ఎందుకు జరుగుతున్నాయంటే మానవుల్లో నెలకొన్న అజ్ఞాన కారణం. అజ్ఞానం చేతనే మానవుడు ఇవన్నీ కొని తెచ్చుకుంటున్నాడు. ఈ లోకం పరిపూర్ణం. శాంతి మంత్రం ఈశావాస్యోపనిషత్తులో ఇచ్చి ఉంటుంది. ఓం పూర్ణమద పూర్ణమిద. ఆ భగవంతుడు పరిపూర్ణుడు. పరిపూర్ణుడైన భగవంతుడి నుండే పరిపూర్ణమైన లోకం ఉద్భవించింది. లోకంలో ఎక్కడ ఏది కూడా కొరతే లేదు, లోకం పరిపూర్ణంగా ఉంది. అందుకనే ఎవరన్నా నిరాశ చెందినా ఆత్మహత్యలు చేసుకున్నా భగవంతుడు అంగీకరించడు అని అంటుంది ఉపనిషత్తు. ఎందుకంటే సర్వము సిద్ధం చేసి ఉంచితే ఇంకా నాకు అది లేదు ఇది లేదని నిరాశ ఎందుకయ్యా? అన్నీ ఉన్నాయి లోకంలో. కష్టాలు కన్నీళ్ళు అంటారా, ప్రతివానికి వస్తూ ఉంటాయి. కాలమే పరిష్కారం ఇస్తుంది. ఖచ్చితంగా ఈ రోజున్న ఒత్తిడి ఇబ్బంది రేపు ఉండదు, కాలం పరిష్కారం ఇస్తుంది. కాబట్టి ఎవడు కూడా నిరాశ చెందకుండా భగవంతుని విశ్వసిస్తే ప్రతి మానవ జీవితం మహోన్నతమైందని ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. ఇక మూడో అంశం, మానవునికి భగవంతునికి సంబంధం ఏమన్నా ఉందా అనే దాంట్లో కనుక చూసినట్లయితే సర్వము వ్యాపించున్న భగవంతుడు చైతన్య రూపంలోనే భగవంతుడు సకల చరాచర సృష్టి అంతా కూడా నడిపిస్తున్నాడు. ఆ చైతన్య రూపంలో ఉండే సర్వము వ్యాపించిన భగవంతుడు ప్రతి మానవ హృదయములో దివ్యాత్మ స్వరూపంలో ప్రకాశిస్తున్నాడు. చాలామందికి ఈ విషయం తెలుసో లేదో, మనం అల్పులము, మనం పనికిరాని వాళ్ళము ఇట్లా అనుకుంటూ ఉంటారు. ప్రతి మానవుడు కూడా జ్ఞానాన్ని కనుక పొందగలిగితే, అజ్ఞానాన్ని తొలగించుకోగలిగితే ప్రతి మానవుడు దైవస్వరూపుడే. భగవంతుని అంశే ప్రతి మానవుని హృదయంలో కూడా నెలకొని ఉంది. అందువల్ల ఆధ్యాత్మికవేత్తలు ఎక్కడైనా ప్రసంగించేటప్పుడు ఒక్కోసారి అంటూ ఉంటారు, ఓ దివ్యాత్మ స్వరూపులారా అని ప్రసంగిస్తారు. కారణం, మానవుల్లో దివ్యత్వం, భగవంతుని యొక్క డివినిటీ మానవ హృదయాంతరాళములో నెలకొని ఉంది. ఇది ఉందా లేదా అనే దానికి ఒక రెండు శ్లోకాలు చెప్తాను మీకు. అవి ఎక్కడ కూడా విని ఉండరు బహుశా, నేను అనుకోవడం, విని ఉంటే మంచిది. ఒకటి శ్వేతాశ్వ శ్వేతాశ్వతరోపనిషత్తులో ఆత్మ ఎంత ఉంటుంది అని ఒక శ్లోకం ఉంటుంది. వలాగ్ర శతభాగశ శతదా కల్పిత శచ భాగో జీవ సవిజ్జేయస అనంతాయ కల్పతే. ఒక చిన్న వెంట్రుకను తీసుకొని వంద భాగాలు చేసి దాంట్లో మళ్ళీ ఒక భాగాన్ని తీసుకొని తిరిగి వంద భాగాలు చేస్తే ఎంత ఉంటుందో అంత ఆత్మ పరిమాణం ఉంటుంది. అది మన భౌతిక నేత్రాలకు కనిపించదు, పరికరాల ద్వారా దర్శించలేము. ఎవరికి వాళ్ళు అనుభవించాలి, తెలుసుకోవాలి అంటుంది ఉపనిషత్తు. కాబట్టి పదివేల వంతులు ఒక నీటి బొట్టులో పదివేల భాగాలు చేస్తే ఎంత ఉంటుంది, అంత ఆత్మ పరిమాణం ఉంటుంది అని చెప్తూ ఉన్నాడు. దాని గురించి ఆత్మ ఎక్కడుంటుందనేది కూడా ఉపనిషత్తుల్లో వివరించబడింది. నారాయణ సూక్తం సూక్తంలో వా ఆత్మ అనేది నాభికి జానడు పైన, ఇక్కడ శబ్దం చేసే హృదయానికి కుడివైపున నాడుల సంగమం జరిగే చోట ఆత్మ నెలకొని ఉంటుంది. ఈ ఆత్మ నుండి నాడుల ద్వారా ప్రతి విషయంలో కూడా మానవుని మనస్సుకు సంకేతాలు అందుతూనే ఉంటాయి. ఎవడైనా తప్పు చేస్తుంటే పక్కనోడు చెప్పనవసరంలా, వాని అంతరంగమే చెప్తుంది. రే తప్పు చేస్తున్నావు, తల్లికి అన్నం పెట్టడంలే, భార్య నడిపిస్తున్నావు, పక్కనోడిని మోసం చేస్తున్నావు, నీతి తప్పుతున్నావు, ధర్మాన్ని అతిక్రమిస్తున్నావు అనేది నీ అంతరంగమే నీకు చెప్తుంది. అంటే ఆత్మ నుంచి భగవంతుని నుండి నీ మనస్సుకు సూచనలు నిరంతరం అందుతూనే ఉన్నాయి. మరి ఎందుకు తెలుసుకోవడంలే మానవుడివి అని అంటే మనస్సు మలినపడి ఉంది. మలినపడిన మనస్సులో వాస్తవాన్ని స్వీకరించలేకపోతుంది. మలినపడిన మనస్సు భ్రాంతికి గురి కాబడుతుంది. భ్రాంతిలో ఉన్న వానికి యథార్థం అర్థం కాదు. కాబట్టి వాడు యథార్థాన్ని తెలుసుకోలేక అజ్ఞానంలో కొట్టుమిట్టుకుంటా కుంటా వెళ్ళిపోతున్నాడు. ఇదే ప్రశ్నోపనిషత్తులో ఎక్కడుంది అనే నాడుల్లో అనేది కూడా ఇంకొక శ్లోకం ఏం చెప్తుందంటే, హృదిహేష ఆత్మ త్రై తదేక శతం నాడీనాం తాసాం శతం శతమేకైకశ్యాం ద్వాసప్తతి ద్వాసప్తతి ప్రతి శాఖనాడి సహస్రాణి భవంత్యాసు వ్యానోచ్చరతి. ఇక్కడ హృదయంలో నూట ఒక్క నాడులు, ప్రతి నాడికి వంద శాఖనాడులు, ప్రతి శాఖనాడికి డెబ్బై రెండు వేల ఉపనాడులు. ఎవరన్నా క్యాలిక్యులేటర్ ఏదన్నా ఉంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. కానీ హృదయంలో నూట ఒక్క నాడులు, ప్రతి నాడికి వంద శాఖనాడులు, ప్రతి శాఖనాడికి డెబ్బై రెండు వేల ఉపనాడులు. మొత్తం మానవ దేహంలో ప్రతి వానిలో కూడా డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల నాడులు ఉంటాయి. ఒక్కొక్క మనిషిలో నాడుల సంఖ్య డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల నాడులు ఉంటాయి. అందువల్ల ఇక్కడ హృదయాన్ని శబ్దం చేసే హృదయానికి పక్కనే ఉంటుంది కాబట్టి ఆత్మ. కొంతమంది అట్రిబ్యూషన్ ఇక్కడ యవ్వనాన్ని కన్నా చూస్తే ఆరోగ్యవంతునికి ఈ హార్ట్ రేట్ కూడా డాక్టర్ దగ్గరికి పోయినా అదే చెప్తాడు, seventy two times heart beat ఉంటుంది. ఇక్కడ భగవంతుడు అనేవాడు ఆత్మరూపంలో ఉన్నాడు కాబట్టి డెబ్బై రెండు కోట్ల డెబ్బై రెండు లక్షల నాడుల్లో వ్యానం అనే వాయువు ప్రసరణ జరుగుతుంది కాబట్టి మన హృదయం స్పందన కూడా డెబ్బై రెండు సార్లు హృదయం యవ్వనవంతునికి ఆరోగ్యవంతునికి డెబ్బై రెండు సార్లు హృదయ స్పందన కూడా ఉంటుందని ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. మిత్రులారా, ఈ విషయాల్లో ఇవన్నీ చెప్పుకుంటా పోయి మీకు రేపు ఉపయోగించుకోవడానికి ఉపయోగపడే రెండు మూడు అంశాలు చెప్తే మేలనే భావనతోనే దాని నుంచి నేనేం చేస్తున్నానంటే, ఎందుకు మానవుడు భగవంతుడు తనలో ఉన్నప్పటికీ తెలుసుకోలేకపోతున్నాడు అన్నదానికి కారణం తను దివ్య స్వరూపమైన ఆత్మస్వరూపుడని తెలుసుకోకపోవడానికి కారణం బలహీనత లేదని చెప్పి ఉపనిషత్తులు అంటున్నాయి. మానవునిలో చోటు చేసుకున్న కొన్ని బలహీనతల వల్ల మానవుడు తన దివ్య స్వరూపమైన భగవంతుడిని దర్శించుకోలేకపోతున్నాడు అని అంటే ఆదిశంకరాచార్యులు వారు ఏం ఆ బలహీనతలోనే ఒక నాలుగు అంశాలు చెప్పారు. అవి చెప్తాను, వాటిని మీరు ప్రతి ఒక్కరూ మీరు ఆలోచించుకోవచ్చు. మీరు అయ్యే వాటికి దగ్గరగా ఉన్నారా, అయ్యన్నా మీరు చేస్తున్నారా లేదా అని మీరు ఆలోచించుకొని వాటిని అమలు చేస్తే ఈరోజు నేను చెప్పిన ఆ పది నిమిషాల వల్ల మీకు చాలా జీవితంలో ఉపయోగం జరుగుతుందని నేను అనుకుంటాను. ఆయన చెప్పిన మొట్టమొదటిది ఏంటంటే, మానవులకు ద్వేషభావన పనికిరాదు. మనం దేన్ని కూడా ద్వేషించకూడదు. ఇష్టం లేకపోతే కాముగా ఉండిపోవాలి తప్ప ఫలాన్ని చూస్తే నాకు తట్టుకోలేను, కోపం ఎక్కువ, వాడు అటువంటి వాడు ఇటువంటి వాడు అనే ద్వేషభావన పెంచుకోవద్దు అనేది ఆదిశంకరాచార్యులు వారు చెప్పిన మొట్టమొదటి. ఒకవేళ పెంచుకుంటే ఏమవుతుంది? ద్వేషభావన ఉన్న మదిలో ప్రేమ జనించదు. భగవంతుడు ప్రేమ స్వరూపుడు. చీకటి ఉన్న చోట వెలుగు ఉండదు, వెలుగున్న చోట చీకటి ఉండదు. కాబట్టి మీరు ద్వేషభావన మనసులో ఉంటే మీలో ప్రేమ ఉండదు. మీరు ఎన్ని పూజలు చేసినా పునస్కారాలు చేసినా భగవంతుని మీరు చేరుకునే ప్రసక్తే లేదు. కాబట్టి ద్వేషభావనను విడిచిపెట్టాలి. ఎందుకు విడిచిపెట్టాలనేది ఇంకోటి కూడా చెప్తున్నా. మీరు మీ శత్రువు మీద ఎంతైతే కోపంగా రగిలిపోతూ ఉంటారో వానికి నష్టం జరుగుతుందో లేదో తెలియదు, కానీ ఆ ద్వేషభావన వల్ల మీ మనస్సు మిమ్మల్ని బలహీనం చేస్తుంది. మీరు ఆయు ప్రమాణం కోల్పోయి మీరు జీవితాన్ని త్వరగా విడిచిపెట్టాల్సిన పరిస్థితి మీకు ఏర్పడుతుంది. ఎవడైతే ద్వేషంతో రగిలిపోతూ ఉంటాడో వాని శత్రువు కంటే ద్వేషంతో ఉండేవానికి ఎక్కువ నష్టం జరుగుతుంది. ఇంకొక ఉదాహరణ కూడా చెప్తూ ఉంటారు. నిప్పు అనేది ఎవరినో కాలుద్దామని చేత్తో పట్టుకుంటే వాడిని కాలుస్తావో లేదో ముందు నీ చేయి కాలుతుంది. కాబట్టి ద్వేషభావన అనేది మానవుడు విడిచిపెట్టాలి. ఇప్పుడు ఒక మాట అడుగుతా, మీరు చెప్పండి నాకు. మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇంతవరకు మీకు ఎంతమందితో గొడవలు వచ్చినాయి, ఎంతమంది శత్రువులు ఉన్నారో ఒకసారి గుర్తు చేసుకోండి. నేనేమంటానంటే మీకున్న నలుగురు ఐదుగురు శత్రువులు ఉన్నా కూడా రేపు ఉదయమే బయలుదేరి అరే నాయన అనుకోకండి, శత్రుభావనను తీసివేయండి. ఇది మానవ జీవితంలో అత్యంత అవసరమైన విషయం. ఇక రెండోది ఆదిశంకరాచార్యులు వారు చెప్పింది, మానవులకు ధన వ్యామోహం పనికిరాదు. ధన వ్యామోహం పనికిరాదు అంటే చాలామందికి వినడం కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే ఊరికి జరిగే పరిస్థితి ఏంటంటే ధర్మం అనేది ధర్మ విరుద్ధమైన కార్యక్రమాలకు పాల్పడతాడు. ధన వ్యామోహంలో ఉండేవాడు వానికి ఏదో డబ్బు తక్కువ ఉంది, కారు కొనాలనుకున్నాడు, ఆ వ్యాపారాలు ఏం చేస్తాడు? అవినీతి చేయడమో, మోసం చేయడమో, ఇతర వాటికి పాల్పడతాడు. ధర్మ విరుద్ధ కార్యక్రమాలకు పాల్పడతాడు. ధర్మం వేరు కాదు, దైవం వేరు కాదు. ధర్మ రూపంలో దర్శనమయ్యేది భగవంతుడే. భగవంతునికి వ్యతిరేకంగా మనం పనిచేస్తున్నాం అనుకోవాలి. కాబట్టి ప్రాణం పోయేటప్పుడు కూడా ధర్మాన్ని విడిచిపెట్టద్దు అని ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా సంపన్నునికి సంబంధించి కొన్ని విషయాలు చెప్తుంది ఉపనిషత్తు. సంపద వలను సంపద లేమి వలను భయం ఆవరిస్తుంది. బాగా డబ్బులు సంపాదించుకున్నాడు చూసి మనం వానికేం హాయిగా కార్లలో తిరుగుతున్నాడు, ఎక్కడ మేడల్లో పండుకుంటున్నాడు అని మనం అనుకుంటాం. వాని బాధలు, వాడి అశాంతిని, అభ అభద్రత, భయము, నిద్రపట్టని రోజులు ఎన్నో వాళ్ళ జీవితంలో ఉంటాయి. కాబట్టి ఉపనిషత్తు ఏమంటుందంటే అధిక సంపద వలను ఏమీ లేకుండా అడుక్కు తినేవానికి ఇద్దరికి భయం చొరబడుతుంది. ఈయన భయం ఏంటి? ఉన్నది కాపాడుకోవడం ఎట్లా అని వాని భయం. భయమే మానవ జీవితానికి శాపం. భయం ఎప్పుడైతే పుట్టిందో భయం దుఃఖానికి కారణం, దుఃఖం మరణహేతువు, మళ్ళీ మళ్ళీ పునర్జన్మ, మళ్ళీ దుఃఖము, దుఃఖ పరంపరలు కొనసాగుతాయి. దుఃఖాన్ని మానవుడు అధిగమించకపోతే జీవితం దుర్భరమైపోతుంది. కాబట్టి మీరు కష్టపడి ఆర్జించిన ధనంతోనే మీరు అనుభవించండి, పరుల ధనానికి ఆశపడకండి. ఎట్టి పరిస్థితిలో కూడా మీరు సంపాదించుకునే డబ్బు మీకు సరిపోతుంది, సరిపోదు అని మీరు అనుకుంటున్నారు. కాబట్టి ఆ విధంగా ఎవరు కూడా చెయ్యొద్దు అని చెప్పి ఉపనిషత్తులు చెప్తూ ఉన్నాయి. అంతేకాకుండా లోభగుణం కూడా మానవులకు పనికిరాదు అని ఉపనిషత్తు అంటుంది. లోభగుణము అంటే ఏ పనన్నా చెప్పు, వానికి ప్రయోజనం ఉందా లేదా అడుగుతాడు ముందు. నాకేం ప్రయోజనం వస్తుంది ఈ పని చేస్తే, మానవతలో సభ్యునిగా చేరవయ్యా, నాకేం ప్రయోజనం వస్తుంది, ఏం ప్రయోజనం ఉంటుంది, నువ్వు తిరగతావు అంట అని చెప్తారు. ఎందుకు అంటే నువ్వు భగవంతునికి జన్మనిచ్చినావమ్మా, అవతార పురుషుడైనా, కాబట్టి నువ్వు లోకమాతవు అంటే ఆనందపడిపో. నువ్వెవరో నీకు తెలుసా, నేనెవరో నీకు తెలుసా, మరణము తరువాత నువ్వెక్కడికి పోతావో నీకు తెలుసా, నేనెక్కడికి పోతానో నీకు తెలుసా? కర్మ బంధం వల్ల మనం కలిసాము. కర్మబంధము తీరిపోగానే ఎవరికి వారు ఎవరికి వారు అనివార్యంగా ఒంటరి ప్రయాణమే చేయాలి తప్ప అందరం కలిసికట్టుగా ఒకేసారి వెళ్ళిపోవడానికి ఇదేం సినిమా హాల్ కాదు. కాబట్టి ఆ విధంగా వెళ్ళే అవకాశమే లేదు. కాబట్టి మా జ్ఞానులు ఎవరు కూడా మరణాన్ని గురించి దుఃఖించనవసరం లేదు. అది ఒక సహజంగా ఏర్పడే స్థితి, అది దానికి మనం అంగీకరించాలి అని చెప్పి ఆదిశంకరాచార్యుల వారు అక్కడ తల్లికి ఆమెను ఓదారుస్తాడనమాట. కాబట్టి నేను చెప్పిన ఈ అంశాలు గుర్తుపెట్టుకొని, ఒకటేంటంటే మీరు చివరి దాంట్లో మీరు ఎంతవరకు పాటిస్తారో అనవసరంగానే, ఒకటి మీరు ద్వేషభావనను విడిచిపెట్టండి, ధన వ్యామోహంతో మీరు జీవించకండి, ధర్మ విరుద్ధ కార్యక్రమాలకు పాల్పడకండి, లోభగుణాన్ని ప్రదర్శించకండి, త్యాగానికి సిద్ధం కాండి. అంతేకాకుండా జ్ఞానులెవరు కూడా మరణాన్ని గురించి దుఃఖించవద్దు. నేను సంపన్నుణ్ణి, నేను అధికారిని, నేను నైపుణ్యం కలిగిన వాడిని, నేను గొప్ప డాక్టర్ని, గొప్ప లెక్చరర్ని, ఇటువంటి వాటికి వెళ్తే అహంకారం చోటు చేసుకుంటుంది. అహంకారం వల్ల మానవుడు పతనం అయిపోతాడు. అహంకారం మానవుడు విడిచిపెట్టాలని ఉపనిషత్తులు బోధిస్తున్నాయి. కాబట్టి మిత్రులారా, మీరు ప్రశాంతంగా వింటున్నారు, నేను చెప్తున్నా. ఎక్కువ సమయం అయితే ఆయన తక్కువగా మాట్లాడతారని ఎక్కువ తీసుకున్నానని బాధపడే పరిస్థితి వైపు వెళ్లకుండా చివరి ఒక్క శ్లోకం చెప్పి ముగించేస్తాను. మన మీ అందరికీ ఇష్టమైన వాడు స్వామి వివేకానందుడు. ఆయన కఠోపనిషత్తు అంటే చాలా ఇష్టం. దాంట్లో మరణాన్ని గురించి ఉంటుంది. ఆ మరణాన్ని గురించిన కఠోపనిషత్తులో ఒక శ్లోకం ఏంటంటే, యస్మిన్నిదం విచికిత్సంతి మృత్యు యత్ సాంపరాయే మహతి బ్రూహినస్తత్ యో అయం వరో గూఢమను ప్రవిష్టో నాణ్యం తస్మా నచికేత వృణీతే. అక్కడ మృత్యాధిపతి అయిన యమ మృత్యాధిపతితో నచికేతుడు అనే పన్నెండు సంవత్సరాలు వాడు. మానవుడు మరణించిన తరువాత మరణాన్ని గురించి యోచించిన సార్లు దేని గురించి యోచించడం లేదు. అది మానవ జీవితానికి ధన్యత చేకూర్చే ప్రశ్న, దానికే సమాధానం కావాలి. ఏమైతాడో చెప్పాలి అని అంటే నోనో అది కాకుండా ఇంకేదైనా ఇతరాలు అడగమంటాడు. అప్పుడు అప్పుడు చెప్తాడు ఇతను, పండితుల నుంచి పామరుల వరకు, కర్షకుల నుంచి కార్మికుల వరకు, సంపన్నుల నుంచి సామాన్యుల వరకు, చివరికి ఏ అస్తిత్వము లేకుండా రోడ్డు మీద అడుక్కుంటూ భిక్షమెత్తుకొని పోయేవాడు కూడా ఒక శవాన్ని మోసుకొని పోయేటప్పుడు చూస్తే ఏదో ఒకరోజు నన్ను ఈ విధంగా మోసుకుపోతారేమోనని భయకంపితుడైతాడు మానవుడు. కాబట్టి అది మానవ జీవితానికి ధన్యత చేకూర్చే ప్రశ్న, దానికి సమాధానం చెప్పనంటావేంటయ్యా అంటాడు. కాబట్టి మిత్రులారా, ఈ లోకంలోకి మనం అందరం కూడా ఒంటరిగా వచ్చాం, అనేక బంధాలను కలుపుకుంటున్నాం, హితులు, స్నేహితులు, బంధాలు, అనుబంధాలు ఎన్నో పెనవేసుకుంటూ పోతున్నాం. కానీ ఒక సత్యాన్ని గుర్తుపెట్టుకోండి, రానున్న సమీప కాలంలో ఈ ప్రపంచాన్ని విడిచి ప్రతి వాళ్ళు కూడా ఒంటరి ప్రయాణానికి సిద్ధం కావాల్సిన రోజు ఒకటి ఉందనే సత్యాన్ని మనం గ్రహించి ముందుకు సాగితే ప్రతి ఒక్కరము శాంతిగా బ్రతుకుతాం, ధర్మాన్ని ఆచరిస్తాం, భగవంతుడిని విశ్వసిస్తాం. అప్పుడే ప్రతి మానవ జీవితం పరిపూర్ణం పరిపూర్ణమైపోతుంది. కాబట్టి ఆ విధంగా మీరందరూ కూడా ధర్మవరం పట్టణంలో ఉండే మీ అందరూ కూడా శాంతి, ప్రేమ, ఆనందాలతో మీ జీవితాలు పరిపూర్ణం కావాలని ఆశపడుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.
మా సంస్థ కార్యదర్శి ఈ సంవత్సరం ఈ సంవత్సరంలో జరిగినటువంటి సంస్థ యొక్క జమా ఖర్చుల గురించి నివేదిక ఇస్తారు. సార్ చెప్పండి సార్.
రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఒకటి పది రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఈ యొక్క సంస్థ ప్రారంభించబడిన ధర్మవరంలో సభ్యత్వ రుసుము సభ్యత్వ రుసుము ప్రతి సంవత్సరానికి ఆరు వందల రూపాయలు కట్టాల్సి వస్తుంది. ఒక వ్యక్తి అంటే ఒక నెలకు యాభై రూపాయలు ప్రకారం కట్టాల్సి వస్తుంది. అటువంటి సభ్యత్వ రుసుము నాలుగు వందల రెండు లక్షల యాభై అంటే వచ్చిన రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల రెండు వందల.